అన్నమయ్య జిల్లా ఏపీ ఎన్జిఓల సంఘం ప్రెసిడెంట్ను. ఎన్నో సంవత్సరాల నుంచి పూర్తిగా వెనుకబాటుకు గురైన రాయచోటిని గత ప్రభుత్వంలో అన్నమయ్య జిల్లా రాయచోటి హెడ్ క్వార్టర్గా ప్రకటించడం చాలా ఆనందంగా భావించాం. ప్రస్తుతము ఈ వచ్చిన రూములతో రాయచోటిని తీసుకుపోయి మదనపల్లిలో కలుపుతాం, రాయపేటను కడపలో కలుపుతాం, కోడూరును తిరుపతిలో కలుపుతాం అనేది చాలా అన్యాయమైన విషయం. ఎందుకంటే గత ఎలక్షన్స్ క్రమ ఎలక్షన్ క్యాన్వాస్ క్రమంలో ప్రస్తుత ముఖ్యమంత్రి గారు నారా చంద్రబాబు నాయుడు గారు రాయచోటికి ఎన్నికల ప్రచార సందర్భంలో రాయచోటిని యథావిధంగా అన్నమయ్య జిల్లా హెడ్ క్వార్టర్గా ప్రకటిస్తారు, కొనసాగిస్తామని చెప్పేసి చెప్పిన దరిమిలా చాలా ఆనందపడ్డాం. ఇక్కడ ఉన్నటువంటి ప్రతి ఒక్క ఉద్యోగస్తులు కానీ, కార్మికులు కానీ, పెన్షన్లు కానీ అందరూ కూడా, ఉపాధ్యాయులు అందరూ కూడా దయచేసి మా యొక్క విన్నపం అటు నారా చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి గారికి, డిప్యూటీ సీఎం కళ్యాణ కళ్యాణ్ కుమార్ గారికి, నారా లోకేష్ గారికి, మన రాయచోటి మంత్రివర్యులు రాంప్రసాద్ రెడ్డి గారికి శిరస్సు వంచి విన్నవించుకున్న విషయం ఏమంటే ఖచ్చితంగా రాయచోటిని యథాస్థానంలో ఉంచి అన్నమయ్య జిల్లాగా కొనసాగించాలని చెప్పేసి కోరుకుంటున్నాం. లేని పక్షంలో రాయచోటి జేఏసీ తీసుకున్న నిర్ణయము నిర్ణయం మేరకు మా ఉద్యోగ, ఉపాధ్యాయ, కార్మిక మరియు పెన్షన్లు అందరూ కూడా స్వచ్ఛందంగా పాల్గొని యథావిధిగా కొనసాగించే విషయంలో వాళ్ళు తీసుకున్న ప్రతి ఒక్క ప్రతి ఒక్క చర్యలు కూడా మేము వాళ్ళు వెంట వెన్నంటే ఉంటామని చెప్పేసి కూడా తెలియజేసుకుంటున్నాం.